అంటే a mechanism is given to the human fellow with the vocal cords to utter all the syllables and interpret them, and a mechanism is given in the cerebrospinal system to link up meanings and sounds and thoughts and colors. So I give this mechanism called the cerebrospinal mechanism to you in the form of a garland. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ఉచ్చరింపబడుతున్న అకారాది క్షకారాంతములైనటువంటి అక్షరాత్మకములైన స్వరూపములతో ఈ అక్షమాల అనేటువంటి జపమాల సరస్వతి స్వరూపం అయినటువంటిది ఇది నీకు ఇస్తున్నాను. ఇది నుంచి నీవు నీ మాటలు మంత్రంబులు మీ మెచ్చిన ఎడ ప్రయాగ. మీరు ఏది మాట్లాడినా మంత్రం అవుతుంది. ఇది అధ్యయనం చేసుకోండి చక్కగా. Whatever you speak, it is the sound that is charged by your presence that is called mantra. Previously your words are charged only by your intentions with cross currents defeating each other. ఇది వరకు మనం మాట్లాడుతున్నటువంటి మాటలన్నీ కూడా మన ఉద్దేశాలని తెలియజేస్తున్నాయి. ఒక ఉద్దేశాన్ని ఒకటి ఉద్దేశం క్యాన్సిల్ చేసి కొట్టేస్తున్నాం కనుక ఏడిచినటువంటి పవర్ ఉంటుందా మన మాటల్లో. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం దాంట్లో ఉంటున్నాం కనుక హృదయ తష్టేన మనస, హృదయము చే స్పృశింపబడిన మనస్సుతో ఉచ్చరిస్తున్నాను. బ్రవీమితే ఋగ్వేదంలో చెప్పాడు, హృదయము చే స్పృశింపబడిన మనస్సుతో ఉచ్చరిస్తున్నట. So henceforth my sounds and syllables and words and sentences are uttered with the mind that is backed up by the intellect, that is spurred by the heart. A touch of the heart will be there in every syllable. Heart is to be interpreted, not the meaning. అది మంత్రం అంటారు. Then it is called mantra. హృదయముచే స్పృశింపబడినటువంటి వాక్కును ఇస్తున్నాను గనక దీన్ని దండగా తీసుకుని దగ్గర ఉంచుకో. ఈ రోజు నుంచి నువ్వు ఉచ్చరించినటువంటి అక్షరములని మంత్రాక్షరములు అని చెప్పాక. ఇది ఈ పూట చేసినటువంటి ఉపదేశము.
యమధర్మరాజు నచికేతనకు రెండవ వరం ప్రసాదించి సంభాషణ చేస్తున్నారు. Yama the lord of death grants the second boon to the disciple. స్వర్గ్యం అయినటువంటి అగ్ని ఏ విధముగా వెలిగింపవలసి ఉన్నది, దాని విధానాన్ని నాకు ఉచ్చరించి ఉపదేశించి తెలపవలసింది అని కోరారు. అనగా అగ్నిని వెలిగించుట ఉచ్చారణ స్వరూపముననే గాని మరి ఒక విధముగా కాదు అనేటువంటి ఉపదేశం ఇక్కడ చేయబడ్డది. So the disciple asked How I am to know the way in which the fire that opens the gate to heaven is uttered? What is the process of utter? అప్పుడు అతడు చెప్పి ఇతడి చేత ఉచ్చారణ చేయించాడు. చేయిస్తే ఇతడు చేసినటువంటి శిష్యుడు చేసినటువంటి ఉచ్చారణ పరిపూర్ణతకు స్పష్టతకు చాలా సంతోషించి అతడు నీ పేరనే ఈ అగ్ని ఇటు పైన చెల్లుతుంది అన్నాడు. అక్కడ వరకు మనం వచ్చాము. తమబ్రవీ ప్రియమాణో మహాత్మా, మహాత్ముడైనటువంటి యమధర్మరాజు ప్రియమాణుడై అనగా సంతోషించి సంప్రీతి చెందినవాడే తమ్ అబ్రవీత్ అతన్ని గూర్చి పలికెను. So the master was highly pleased with the disciple and he continued. వరం తవేహ అద్య దదామి భూయః. భూయః అంటే ఇంకా ఎక్కువగా మరింతగా నీకు, తవ అంటే నీకు, అద్య ఇప్పుడు, వరం దదామి ఇచ్చుతున్నా.
I wanted to give you three boons. Now one more I want to give you because I am highly pleased. తవైవ నామ్నా భవితాయమగ్నిః. ఇటుపైన నీవు కోరి నా చేత ఉపదేశం పొందినటువంటి ఉచ్చారణ స్వరూపమైనటువంటి అగ్ని ఏదైతే ఉన్నదో అది నీ పేరనే నాచికేతాగ్ని అని వర్ధిల్లగలదు ఇటుపైన. Hereafter the fire which you wanted to get initiated into from me will be known by your name by all the living beings. సృక్వాం చ ఇమాం అనేక రూపాం గృహాణ. ఈ దండను అనేక రూపములతో ఉన్నటువంటి ఈ మాలికను స్వీకరించవలసింది అని అకారాది క్షకారాంత స్వరూపమైన ఉచ్చారణ రూపమైన అక్షమాల లేక అక్షరమాలిక అనేది ఆయనకు ప్రదానం చేశాడు. Now that I am pleased, I offer you a garland of beads that are glittering, that is sounds and colour. Accept it from me. తర్వాత మంత్రంలోకి వద్దాం. 17వ మంత్రం చెప్పుకోవాలి ఇప్పుడు. త్రినాచికేత త్రిభిరేత్య సంధిం త్రికర్మకృత్ తరతి జన్మ మృత్యు. నాచికేత అగ్ని, ఈ నాచికేతమైనటువంటి అగ్నిహోత్రాన్ని నేను నీకు ఉపదేశించిన అగ్నిహోత్రాన్ని 3 మార్లు ఉపాసన చేయవలెను. You have to utter thrice, meditate thrice and kindle thrice the fire which I have initiated you into. ముమ్మార్లు ఉచ్చరించి సంధానము చేసుకుని దాంతో మూడు సంధులు ఉన్నాయి. ఆ సంధులు మూడు కూడా గ్రహించి మూడు ఉచ్చారణలకు. There are three links that link up. You have to know the three links about it. త్రికర్మకృత్, మూడు రకములైనటువంటి సత్కర్మలు ఆచరించిన వాడవై. ఇందులో మూడు రకములైన కర్మలు చెప్పబడతాయి ఉపాసన చేసేటువంటి వాళ్ళ ఆచరణలో. You have to perform three types of good deeds, good acts which are going to be explained further. తరతి జరా తరతి జన్మ మృత్యు, జన్మమును మృత్యువును తరించుతున్నావు, దాటుతూ ఉన్నావు. Now you will transcend birth and death. You will exist as you are before birth and after birth, before death and after death. So you shine as the eternal one who is not affected by birth and death. జన్మ రాకముందు నువ్వు ఎలా ఉన్నావో నీకు అలాగే ఉంటావు. జన్మ వచ్చిన తర్వాత కూడా దేహబద్ధుడవు కావు, అలాగే ఉంటావు. ఇంద్రియములు మనస్సు వీటి యందు బద్ధుడవు కావు, అదే విధంగా ఉంటావు. దేహమునందు ఉన్నప్పుడు కూడా నీవు దేహము నీ యందు ఉంటుంది కానీ నీవు దేహమునందు ఉండవు. దేహమును విడుస్తున్న క్షణాల్లో కూడా నీకు మృత్యు ఉండదు, విడిచిన తర్వాత కూడా నీవు అదే విధంగా ఉంటావు. So before entering into this body you will be with the same consciousness. Even while entering into this body you will be in the same consciousness. Even after entering into this body you will be in the same consciousness. You will not be affected by childhood, youth, middle age, etc. and the aberrations of mind that affect according to the age. And you will be in the same state when you are old and when you are leaving your body, and there is no death to you, and after leaving the body also you will be in the same state. So there is no difference. There is neither birth nor death. నీకు జన్మ మృత్యువులు రెండు లేవు, తరిస్తావు. బ్రహ్మయజ్ఞం దేవమీడ్యం విదిత్వా, ఈ బ్రహ్మను తెలుసుకునేటువంటి మార్గమైనటువంటి ఈ అగ్నిహోత్రాన్ని ఉపాసించి బ్రహ్మయజ్ఞము అనగా బ్రహ్మమునందు పుట్టినటువంటి దాన్ని తెలియజేయునది. బ్రహ్మమునందు పుట్టినవాడు బ్రహ్మ, బ్రహ్మయందు పుట్టినటువంటి వాడు జీవుడు. ఈ మూడింటికి ఉన్నటువంటి మూడు సంధులు ఉన్నాయి. ఈ అగ్నిహోత్రంలో మూడు సంధులు ఉంటాయి అన్నాడు. బ్రహ్మయజ్ఞం means the wisdom that is to be known by the one who has come out of Parabrahman or the Lord Absolute.
Living beings come from the absolute, but as it is said, there are three links between the absolute and the created one. పరబ్రహ్మము నుండి సృష్టింపబడిన జీవుని దాకా నడుమ మూడు సంధులు ఉన్నవి. పరబ్రహ్మము చతుర్ముఖ బ్రహ్మ అవుతుండగా మధ్యలో ఉన్న సంధి ఒకటి. God the absolute comes down as God the creator, the four-faced. That is one link, the first link. చతుర్ముఖ బ్రహ్మ నుండి ఈ సృష్టిలో ఉన్నటువంటి లోకములన్నీ దిగిరావటం అనేటువంటిది రెండవ సంధి. From the creator four-faced or Brahma, all these worlds come down in seven planes of consciousness. This is the second link. ఈ వచ్చినటువంటి లోకాలలో ఏ లోకంలో మనం ఉంటున్నామో ఆ లోకానికి మన వ్యక్తిగతమైన జీవితానికి మధ్యన ఇంకొక సంధి ఉంటుంది. భూలోకానికి మనకి ఉన్నటువంటి సంధిలాగా. So the third link is between the world in which you live and your individual consciousness. నీవు ఉన్న లోక ప్రజ్ఞకును అందులో ఉన్నటువంటి నీ ప్రజ్ఞకును మధ్యన లోకాలోకం అనేటువంటిది ఉంటుంది. ఇది మూడవది. ఈ మూడు లింకులు ఉంటాయి కనుక పైన త్రిసంధిం అన్నాడు. ఆ మూడు సంధులను తెలుసుకుని మూడు మార్లు ఈ అగ్నిహోత్రాన్ని చేయాలి, నాచికేతాగ్నిని. You have to know these three links. That means while meditating, your individuality should merge in the plane in which you live. నీవు ఏ లోకంలో ఉంటున్నావో ఆ లోక సమాహార ప్రజ్ఞలోకి నీ ప్రజ్ఞ లీనమైపోవాలి. ఎలా అయితే మంచుగడ్డ నీళ్లలో కరిగిపోతుందో నీ వ్యక్తిగతమైనటువంటి ఇష్టాయిష్టములు, నీకు నచ్చటాలు, నీ అభిప్రాయం, నీ దృష్టిలో ఉన్న వేదాంతం ఇదంతా కూడాను ఆ వెనక ఉన్నటువంటి దాంట్లో కరిగిపోవాలి మొట్టమొదటిగా. So the individuality and the personality should merge in the background consciousness of the plane of consciousness in which you are living. ఇక్కడ నుండి ధారణ ధ్యాన సమాధులు అనేటువంటి వాటిలోకి దారితీస్తుంది. ఇది జరిగిన తర్వాత మీ ఉన్నటువంటి లోకము, మిగిలిన ఆరు లోకములు అంటే సప్తలోకములు, వీటికి సంబంధించినటువంటి సంధానం చక్కగా జరగాలి. You should grow aware of the seven planes of consciousness, of which the plane in which you are existing is one. ఇది అయిన తర్వాత సృష్టికర్త అయినటువంటి చతుర్ముఖ బ్రహ్మకి నీవు ఉంటున్నటువంటి సప్తలోకాలకి నీవు ఉంటున్నటువంటి వ్యక్తిగతత్వానికి దండగుచ్చినట్టుగా ఇవన్నీ దాని యందు సమర్పణ చేయబడాలి. So you have to offer the layers of your consciousness and existence to the Brahma, the four-faced, who is the creator of the whole universe.
ఈ సంధులు చక్కగా సంధానం చేసుకుంటూ ఉండాలి. ఎలా అయితే కరెంటు అందులోంచి యువతలకి తీయాలంటే ఒక ప్లగ్ పెట్టి దాంట్లోంచి ఇంకో ప్లగ్ పెట్టి దాంట్లోంచి ఇంకో ప్లగ్ పెడితే ఇది పనిచేస్తుందో, అలాగా మూడు సందులు సంధానం చేసుకోవాల్సి ఉంటుంది వ్యక్తికి పరబ్రహ్మమునకు నడుమ. Just as you have the connection made, you make the plug connection once and then another plug and then a third plug and then you come to your instrument. Your instrument is your body, mind and senses put together, what is called your vehicle. And the medium is what you call the electricity. The source is what is called omnipresence. ఈ యంత్రం లాంటిది నీ శరీరం. ఈ యంత్రంలోకి వస్తున్నటువంటి కరెంటు మొత్తం అంతా వ్యాపించి ఉన్నది. ఆ కరెంటుకి ఈ యంత్రానికి కూడాను మూలం ఏదైతే ఉన్నదో అది పరబ్రహ్మము. అక్కడి నుంచి ఇక్కడికి లింక్ కావాలి చక్కగా. కనుక మూడు లింకులు చేసుకుంటూ ఉన్నది. త్రిభిరేత్య సంధిం, మూడింటితోనూ సంధిని పొంది త్రినాచికేత, మూడు నచికేతాగ్నులు ముమ్మారు చేసి. నచికేతాగ్ని ఎలా చేయబడుతుంది అంటే చెప్పుకున్నాం, కంఠంతో ఉచ్చరించి చెవితో వినటం శృతి విద్యయే నచికేతాగ్ని. సనాతనము శాశ్వతము అయినటువంటి విద్యను మళ్ళీ నచికేతాగ్ని అనే పేరుతో ఇందులో ఉపదేశం చేశారు. What Nachiketagni is here is only the same utterance or the art of uttering the sacred word Om. ఎట్లా, ఏ విధంగా దాన్ని ఉచ్చరించాలి? మొట్టమొదటిగా నీ కంఠం కంటే తక్కువలో ఉన్నటువంటి శృతిలో ఉచ్చరించాలి. తర్వాత నీ కంఠంలో ఉన్నటువంటి శృతి, ఆ పైన మూడవ శృతి, ముమ్మారు ఉచ్చరించడం అనేటువంటిది నచికేత విద్యలో చెప్పబడినటువంటి విధానం. You have to utter Om in your low tone first and then in your normal tone second, and then a tone higher than your normal tone. In three tones you have to utter. ఏ విధంగా చేసుకోవాలంటే మనం కూర్చున్నప్పుడు ప్రశాంతంగా సుఖంగా కూర్చుని భగవద్గీతలో చెప్పినట్లు అని ఉచ్చరిస్తున్నప్పుడు మన కంఠధ్వని కన్నా తక్కువ కంఠంలో మంద్రంలో ఉచ్చరింపబడుతుంది. మంద్రేష మూర్జం మూర్జం దుహానాసేను, ఇది పాడియావు లాంటిది అన్నాడు. ఓంకారం ఇలా ఉచ్చరించడం దుహానాసేను అంటే సరస్వతి అనేటువంటిది ఈమెయే అని చెప్పబడ్డది. This is what is called the milk cow, the cow that milk gives the milk of awareness or consciousness.
And it is called the mother goddess Saraswati. That is, uttering in low tone and listening to it gives an awareness which is called the mother goddess Saraswati. ఇది ఉచ్చరించింది. రెండవది, మీ కంఠధ్వని ఏదైతే ఉన్నదో ఆ కంఠధ్వనిలో ఉచ్చరించేటువంటి రెండవది. దీనినే నంది అని కొందరు, నందిని అని కొందరు చెబుతారు. నంది అంటే ఈశ్వరుని యొక్క వాహనమైనటువంటి కంఠధ్వని. దీన్నే వృషభము అని ఋగ్వేదము అనేటువంటి పేరుతోనూ చెప్పారు. దీన్ని ఉచ్చరించు. This is what is called the bull, the fertilizer sound that fertilizers you into the consciousness of the I am in you, the higher I am. ఇది రెండవది. దీన్నే రఘువంశంలో నందిని ధేనువుగా కాళిదాసు రూపకల్పన చేసి వర్ణన చేశాడు. రఘువంశం చదువుకున్నటువంటి వాళ్ళకి దీని రహస్యం తెలుస్తుంది. దిలీప మహారాజుకి సంతతి లేకపోతే తన గురువైన వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళాట. There is an allegory about this sound, this utterance, the second utterance. There was an emperor Dilipa who had no children. He wanted to produce an emperor, future emperor to the country. And when he had no children, he approached his guru Vasishtha. వశిష్ఠుడు తన దగ్గర ఉన్నటువంటి ధేనువుని భార్యాభర్తలిద్దరూ కూడా ఉపచారం చేయమన్నట. Then the guru said, I have my own cow in my ashram. You both of you worship the cow for 3 into 7, that is 21 days. సప్తవ్యతీయ త్రిగుణాని తస్య. మూడేళ్ళు 21 రోజులు ఉపాసన చేశారు ఆ గోవుని. ఆ గోవు పేరు నందిని ధేనువు అని చెప్పారు. It is called Nandini. That means the husband and wife were asked to utter Om in their normal tone and listen to it and meditate upon it. అది చేస్తే పాతాళం లోపల ఎక్కడో దాగి ఉన్నటువంటి కామధేనువు వరమిస్తుంది అన్న. భుజంగ పిహిత ద్వారం పాతాళమధిగచ్చతి. ఇది వరకు నువ్వు కామధేనువుకు అపచారం చేశావు, ఇప్పుడు ఆ అపచారం తీరుతుంది. ప్రస్తుతం కామధేనువు నువ్వు సేవించడానికి వీల్లేదు. సర్పంతో అడ్డం పెట్టబడినటువంటి గేటు ఉంది, ఆ గేటు అవతల ఎక్కడో లోపల అడుగు. చాలా deep allegory. He says, the mother of this cow is there in the nether world and the gate is guarded by a cruel serpent. You cannot approach it.
Now her daughter Nandini, thereby the mother is pleased and she will give you a boon. This is one allegory. మూడవది, the third utterance is above our normal tone. Everyone should utter in a tone which is above the normal tone. These three are called the three planes of utterance of sound. ఇవి మూడు ఉచ్చారణలు, మూడు విధములైనటువంటి మూడు లోకములలో ప్రణవమును ఉపాసించుట. ఇక్కడ నచికేతాగ్నిని ముమ్మారు ఆరాధన చేయుట అని చెప్పాడు. Here it is described that the fire is to be worshipped thrice in three different methods. ఇందులో మొదటిది భౌతిక జీవితానికి, రెండవది శక్తిమయ ప్రపంచానికి, మూడవది ప్రజ్ఞామయ ప్రపంచానికి సంకేతములు, ఉద్బోధకములు. The first utterance brings you into the awareness of the physical plane of your consciousness. The second utterance brings you into the awareness of your prana consciousness or the plane of energies and power. The third utterance brings you into the light of sound, which is called your consciousness, awareness of your higher consciousness. తరువాత మనకి జైమినేయులు, పాండేయులు మొదలైనటువంటి వాళ్ళు మహానుభావులు, సైంటిస్ట్స్ కొందరు ఉండేవాళ్ళు. వాళ్ళందరూ ఈ మూడింటిని గురించి చాలా చక్కగా ఉపాసన చేసి మార్గములు ఇచ్చారు. Further, these three utterances are specialized by great scientists of sound, occultists, and they taught us how to utter seven different subtones in each of these three tones. ఈ మూడింట్లో ఒక్కొక్క స్థాయిలో ఏడేసి స్వరములలో వీటిని ఎట్లా ఉచ్చరించడం వాళ్ళు చెప్పారు. చెప్పి హింకార ప్రస్తారాదులు మొదలైనటువంటివన్నీ కలిపి చెప్పారు. So they have given us the music of uttering the Om in three levels with seven subtones each. దీని డీటెయిల్ అంతా కూడా మనకి సామవేద విద్య యందు ఉన్నది. జైమినేయులు, పాండేయులు అనేటువంటి ఇద్దరు మహానుభావులు ఇచ్చారు. జైమినీయ బ్రాహ్మణము అనేటువంటి దాంట్లో దాదాపు సగం ఇవ్వబడ్డది ఇది. కనుక ఈయన మూడు మార్లు ఈ అగ్నిని ఉపాసించమని చెప్పిన దాంట్లో చాలా అర్థం ఉంది. When the master said you have to worship this fire thrice, that means you have to utter Om in three different planes and listen to your own utterance so that you become aware of your own three planes of consciousness. తర్వాత త్రికర్మకృత్, మూడు రకములైనటువంటి కర్మలు ఆచరించండి అన్నాడు. మూడు రకములైన కర్మలు అంటే భౌతికమైన కర్మ శరీరంతో చేసేది. Three types of good deeds you have to do. What are the three types of good deeds? One is the good deed which you do with your physical body, physical hand. Suppose you help someone, you give someone, you feed someone, or if someone is weak, you carry him in your hands to the hospital. If someone is sick, you give him medicine. This is what is called the good deed on the physical plane. రెండవది మానసికమైనటువంటి సత్కర్మాచరణం చేయండి. Good deed on the mental plane అనగా మనం చేసేటువంటి మంచి సంకల్పములు సమస్తం ఏ రకంగా ప్లాన్ చేసుకోవాలి, ఏ పని ఎప్పుడు చేయాలి, మనకి 10 మందికి పనికొచ్చేటట్లుగా మనం చేసే పని ఎలా ఉండాలి అనేటువంటిది. So the planning which we have and the good deeds we remember and we plan for the day, this is what is called the good deed on the mental plane. తర్వాత వీళ్ళు మహానుభావులు, వాళ్ళు పెద్దలు, వాళ్ళకి సహాయం చేయాలి, వీళ్ళకి నేనేం చేయగలను మొదలైన ఊహలన్నీ కూడా సత్కర్మల కిందకి వస్తాయి, మానసికమైనటువంటి సత్కర్మలు. When you have a positive attitude towards others and a positive thinking, and if you try to understand what you could do to others, and if you begin to appreciate great and noble people and masters of wisdom, then it is also a good deed on the mental plane. మూడవది వాచికమైనటువంటి మార్గం, సత్కర్మ. The third is called good deed on the vocal plane. ఇతరులకు సంతోషకరముగాను తృప్తికరముగాను సత్య ప్రతిపాదకముగాను సంభాషణ చేయటం. You can please others by your speech. You can satisfy others by your speech. At the same time, you can enlighten them on the way of truth by your own speech. ఇది వాచికమైనటువంటి సత్కర్మ అంటారు. Be positive in your word. Let your word remove the obstacles in the minds of others. మనం ఉచ్చరించినటువంటి ఒక వాక్కు ఇతరుల మనస్సులలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం అవునట్లుగా ఉంటాం. మరికొన్ని సమస్యలు తెచ్చిపెట్టేటట్లుగా ఉంటాం. జీవితం ఎంత క్లిష్టమో ఎదుటివాడి భయమేసేటట్టుగా మాట్లాడటం అది గొప్ప విషయం కాదు. If you sit for 10 minutes with some people, you are thoroughly convinced that life is a miserable hell, because they are successful in confusing themselves first and then you. తనను తాము కన్ఫ్యూజ్ చేసుకునే ముందు తర్వాత ఎదుటి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయదు అంటే దాంట్లో ఎక్సెప్షన్ లేకుండా ప్రతి వాళ్ళని కన్ఫ్యూజ్ చేయగలుగుతారు. So when a man approaches such persons joyfully, he returns home sorrowfully. He comes with an empty bag and goes with a bag of burden with stones full in the bag. బుర్ర అలా పాడైపోతుంది, అలా మాట్లాడగలరు. వాడెంత వీడెంత అని కూడా అనగలరు. We can scandalize people, we can speak very bad of others, we can speak bad things about others in their absence, behind their back. అవతల వాడు లేనప్పుడు వాడిని గురించి ఏమిటిరా వీడు ఈ మోస్తరుగా ఉంటాడు అని అనుకుంటే కూడా ఇవన్నీ మానేసేయాలి, ఎత్తేసేయాలి. ఆ అన్న ఊ అన్న కూడా ఇది పనికొచ్చేదిగా అంటున్నావా లేకపోతే అక్కర్లేని పొల్లు కబుర్లు సొల్లు కబుర్లుగా అంటున్నావా తెలుసుకోవాలి. Even though you say yes or a, yeah, no, try to understand if it serves a purpose either to you or others. Otherwise, don't go on speaking and speaking and speaking like a machine or a floor mill. పిండి మర బర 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 కొడుతూ ఉంటుంది. ఏం లాభం, దానికి మనకి ఏడు తేడా. డమడమ ధ్వనితోడి దక్కగాక అన్నాడు పోతన గారు. బడబడ బడబడ కొడుతూ ఉంటుంది. If you take a metallic container tin and do like this, it gives sound. Your speech should be of a different nature from this. That means it should carry a significance. It should serve a purpose either to you or to others on the positive direction. This is what is called A deed on the vocal plane. So a deed on the physical plane, a deed on the mental plane, a deed on the vocal plane. మూడు కూడాను మనోవాక్కాయ కర్మంబులు అన్నారు మనవాళ్ళు. మానస కర్మము, వాచక కర్మము, వాచిక కర్మము, కాయకర్మము, మూడు. ఈ మూడు కర్మములు త్రికర్మకృత్, మూడు కర్మలు ఆచరించినటువంటి వాడై త్రికర్మకృత్ అంటే. ఇంకా మనం చేసేటువంటి సత్కర్మలలో ఈ భౌతికమైన భూలోకానికి కావలసిన కర్మలు కొన్ని ఉన్నాయి, అంతరిక్షానికి కావలసినటువంటి కర్మలు కొన్ని ఉన్నాయి, దివమునకు కావలసిన భూర్భువస్సువః మూడు లోకములు. ఈ మూడు లోకములకు కావలసినటువంటి సత్కర్మాచరణ యజ్ఞార్థ కర్మలు ఉన్నాయి. జాగ్రత్తగా చేసుకోండి అన్న. There is the physical plane universe around you. You have something to do for it. There is the etheric plane of universe around you. You have something to do for it. There is the ethereal or the divine or celestial plane of existence around and within you. You have something to do for it. These are also called the three types of deeds we have to do. మూడు రకములైనటువంటి కర్మలు ఆచరించడం. ఈ ఉచ్చారణ కూడా మూడుగా జరుగుతుంది. మూడుగా జరగటంలో ఇంకోటి కూడా చెప్పాడు. పరబ్రహ్మము, బ్రహ్మము, సృష్టి వచ్చినట్టుగా, just as God the absolute and God as the creator and the creation, we have three links. You have